హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా పీసెస్ అయితే మామూలుగా లేదు అసలు. మరి అసలు దీనికి Chegg Roast అని పేరు ఎందుకు పెట్టానో చెప్పేయమంటారా? చెప్తానులే కానీ ఓసారి వీడియో మొత్తం చూసేయండి, ఏమంటారు? ఈ పీసెస్ అయితే మాత్రం తింటుంటే ఉందండి, పైన రోస్ట్ అయ్యి లోపల స్మూత్గా టెక్స్చర్ ఉండి స్పైసీగా ఉండి మంచి కుమ్మేసింది అంతే, మామూలుగా లేదు. సరే, ముందుగా ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక అర డజన్ చికెన్ పీసెస్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా అలా స్లోగా వేసుకోవాలన్నమాట. అలా సిమ్లో ఉంచి చుట్టూ అన్ని పీసెస్ వేయాలి. వేసిన తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ఆయిల్ ఉంది కదా, చుట్టూ మొత్తం ఎన్ని పీసెస్ పడితే ప్యాన్లో అన్ని పీసెస్ రెడీగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఈ పీసెస్ అన్నీ కూడా ఫస్ట్ ఒక సెగ తగలనిచ్చి రోస్ట్ చేయాలి. మరి రోస్ట్ చేసేసిన తర్వాత అలా నార్మల్గా ఉంటాయా? ప్యాన్ కంటికి పోతే అని భయం ఉంటే కనుక ఒక్కసారి ప్యాన్ మొత్తం అలా కుదిపేయండి. తర్వాత ఒకసారి గట్టి పెట్టి ఆ పీసెస్ మొత్తాన్ని ఇటు అటు ఇటు అటు తిప్పండి. చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో, మామూలుగా లేదు. మరి ఆ కలర్ చూడటానికి మీకు ఎలా ఉందో తెలియదు కానీ అది కొంచెం ఆ మంట సెగ తగిలిన తర్వాత దాని కలర్ మొత్తం మారిపోద్ది. పచ్చిగా ఉన్న కలర్ ఒక రకంగా ఉంది. అండ్ పక్కన చూస్తే కనుక ఇప్పుడు కొంచెం కుక్ అయినటువంటి ఆ కలర్ వేరేగా ఉందన్నమాట. ఇప్పుడు సాల్ట్ తీసుకుని పైనుంచి అలా అలా అన్ని పీసెస్ మీద పడేలాగా చల్లుకోవాలి. చూసారు కదా, ప్రతి పీస్కి ఆ సాల్ట్ టచ్ అవ్వాలన్నమాట. మళ్ళీ ఒకసారి తిప్పండి, గట్ట తీసుకుని ఒక్కసారి ఆ సాల్ట్ కలిపేసిన తర్వాత మొత్తం అన్ని పీసెస్ని ఒక్కసారి ఒక రౌండ్ వేసేయండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసేయండి, పచ్చి వాసన కూడా పోతుంది ఆ ముక్కలకి. చాలామంది ఉప్పు కారాలు అంటించిన తర్వాత ఆకుకూరలు వేస్తారు, కొంతమంది ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేపేస్తారు. కానీ ఈ రెసిపీలో స్పెషాలిటీ ఏంటంటే ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం అన్నమాట. వేసి మొత్తం బాగా కలిగి పెట్టుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత దానికి ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందన్న తర్వాత ఒక స్పూన్ కారం తీసుకోండి. కారం తీసుకుని ముక్కలన్నిటి మీద కలర్ మొత్తం అంటేలాగా, హోలీ పండుగ వచ్చేస్తుంది కదా, హోలీలో ఉండే కలర్స్ అన్నీ కూడా మన కూరల్లో కూడా ఉండాలండి. మంచి కలర్ఫుల్గా రోజు ఏం చేయాలనే రెసిపీ నేను చెప్తాను. ముందైతే మాత్రం ఈ వీడియో చూసేయండి. అది ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ బాగా తిప్పుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, దీనికి Chegg Roast అని పేరు ఎందుకు పెట్టాను అని అంటే CHICKEN chicken, EGG egg. ఈ చిన్నపిల్లలు ఎల్కేజీ స్టూడెంట్స్ స్పెల్లింగ్స్ మాకెందుకు చెప్తున్నారు అని అనుకుంటున్నారా? Chegg Roast అంటే ఏం లేదండి, అని చెప్పడం మర్చిపోయానండి. దాంట్లో కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా కూడా చల్లుకోవాలి. చల్లేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, అసలు చికెన్లో సిహెచ్, ఎగ్లో ఈజీజీ రెండు కలిపి చెగ్ అని పేరు పెట్టారనమాట. చికెన్ వరకు ఓకే, మళ్ళీ ఏంటి ఈ రెసిపీలో కూడా ఎగ్ ఉందా, ఎగ్ని మిక్స్ చేశారా, చికెన్లో ఎగ్ ఏంట్రా సచ్చినోడా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. బట్ ఈ రెసిపీ స్పెషాలిటీనే ఇదనమాట. సో ఎవ్వరూ ట్రై చేయనటువంటి రెసిపీస్ ట్రై చేయడం మన ప్రత్యేకత. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఒక కొత్త రకమైనటువంటి టేస్ట్ ఫ్లేవర్స్ అందించాలనేటటువంటి ఇంట్రెస్ట్తో చాలా ట్రై చేస్తున్నాను. ఏదైతే బాగుందో ఆ బాగున్న వాటిని మాత్రమే, మంచి మంచి వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ పుదీనా ఆకులు కూడా వేసేసాను. ఇప్పుడు ముందే గిలక కొట్టుకున్నటువంటి ఆ ఎగ్ ఉంది కదా, సో అది మొత్తం కూడా ఇప్పుడు రౌండ్ వేస్తున్నానండి. చూడండి ఎంత బాగుంటుందో, ఆ సౌండింగ్ కూడా చాలా బాగుంటుంది, మీరు చూడొచ్చు. వావ్, చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఇప్పుడే నోరూరిపోతుంది. అండ్ చూడొచ్చు, చాలా బాగుంది కదా. వావ్, సూపర్ అంటే సూపర్ అంతే. మరి ఏమనుకుంటున్నారు మరి? మా కృష్ణా జిల్లా వాళ్ళంటే మామూలుగా ఉండదు. పుట్టిందేమో కృష్ణ, పెరిగిందేమో వెస్ట్ గోదావరి, చదివిందేమో ఈస్ట్ గోదావరి. నా జీవితం అంతా కృష్ణా గోదావరి జిల్లాలకే అంకితం అనమాట. మరి మామూలుగా ఉండదండి మనతో. చూసారా ఎలా ఉందో, చూడటానికి పిజ్జా స్టైల్ కనిపిస్తుందా? ఏదో దెబ్బ రొట్టె ఉబ్బినట్టు ఉంది కదా. చాలా అయితే చాలా బాగుంది. అండ్ ఇది టేస్ట్ చేసినప్పుడు అయితే మా ఇంట్లో వాళ్ళు చాలా విచిత్రంగా చూశారు. ఇదేంటో కొత్తగా ఉంది, ఆహా అనిపించేలాగా ఉందని అనుకున్నారు. టేస్ట్ చూసి తినాలని అనిపించినా కానీ చికెను ఎగ్ కాంబినేషన్ ఏంటి, ఇదేమన్నా చాలా ఆడ్గా ఉంది, తినొచ్చా, తింటే ఉంటామా పైకి పోతామా అనే రేంజ్లో ఊహించుకుంటూ ఉన్నారు. కానీ ఆ పీస్ తీసి ఒక్కసారి టచ్ చేస్తే ఆ స్మూత్నెస్, అవుటర్ సర్ఫేస్ అంతా చక్కగా రోస్ట్ అయ్యి అది స్మూత్గా ఉండి, అబ్బబ్బబ్బబ్బా, ఆ పైన కొత్తిమీరతో గార్నిషింగ్ చేసాం చూడండి, అదైతే మాత్రం అది వేరే లెవెల్ అంతే. అసలు ఆ ముక్క తీసుకుని అలా తింటుంటే ఉందండి పళ్ళ కింద నలిగిపోతూ. స్వయంవరంలో శ్రీరామచంద్రుల వారిని చూసి సీతాదేవి గారికి ఏం ఫీలింగ్ కలిగిందో నాకు తెలియదు, కానీ ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే మీకు అంతకు మించిన గొప్ప ఫీలింగ్ కలుగుద్దండి. ఏమండి, ఎంత కష్టపడి చేశాను కదా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వింతల విచిత్రాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.